కుబ్దుల్లాపూర్ సురారం షాపూర్ నగర్లో మాజీ కార్పొరేటర్ బట్టపాల కృష్ణ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఉచిత చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గం ఇన్ఛార్జ్ కొలన్ హనుమంత్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలు ఒక శక్తి, అన్ని రంగాల్లో మహిళలు రాణిస్తున్నారని, ఇంకా అన్ని రంగాల్లో పాల్గొని వారి శక్తి ఏంటో చూపించాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బట్టపాల కృష్ణ నూట ఇరవై తొమ్మిది సురారం మాజీ corporator Batta Venkatesh Suraram contested corporator, Congress senior నాయకులు నాగిళ్ల శ్రీనివాస్, చౌడ శ్రీనివాస్, రజక్, మహిళా నాయకురాలు బట్ట లక్ష్మి, యాదమ్మ, వరలక్ష్మి, ఇతర కార్యకర్తలు పాల్గొన్నారు.
కానీ కాలేయాలు మాకొద్దు, మాకు సేవ చేస్తాం మేము, మేము ప్రధానమంత్రి కామని చెప్పి పక్కన పెట్టి రెండు సార్లు మన్మోహన్ సింగ్ను ప్రధానమంత్రిని చేశారు. ఈయన బిడ్డ ఓడిపోగానే, నిజామాబాద్లో ఓడిపోగానే అమ్మా నా బిడ్డ ఓడిపోయిందని చెప్పి ఎమ్మెల్సీని చేసి తీసుకొచ్చి. ఇది తేడా కాంగ్రెస్కు టీఆర్ఎస్కు ఉన్న తేడా అది. కాంగ్రెస్ ఏమో ప్రజల కోసం పుట్టింది. ఇవాళ వంద ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది. నిన్నగాక మొన్న ఉట్టి వీడు వేల కోట్లు దోసిపడేసిండు, ఏడు లక్షల కోట్లు అప్పులు చేసిండు. ఇవన్నీ అధిగమిస్తూ రేవంత్ రెడ్డి గారు అవన్నీ అప్పులు కడుతూ మిత్తిలు కట్టుకుంటా ఇప్పుడు గ్యాసు, ఫ్రీ బస్సు ఇవన్నీ కూడా తీసుకొచ్చిండు. ఫ్రీ బస్సు వల్ల మనకు ఉపయోగం లేదా చెప్పండి? డ్యూటీకి పోయేటోళ్ళకు వెయ్యి రెండు వేలు అయితే మిగులుతున్నాయా లేదా? మొన్న ఒక ఆమె సోదరిమని నేను గుట్టకు పోయినా, జగద్గిరి గుట్ట పోతే వరలక్ష్మి అని ఆమె నాకు కలిసింది. ఏమమ్మా కనబడతలేవంటే, తప్పైందన్నా, నేను నీ మొన్న నీకు సపోర్ట్ చేయలే, నేను bjp కి సపోర్ట్ చేసిన ఉన్నది. ఇవాళ రాజీవ్ గృహకల్ప ఉంది, మాకు మన నియోజకవర్గంలో ముప్పై వేల ఇండ్లున్నాయి, ఇందిరమ్మ ఇండ్లున్నాయి, జేఎన్ఎన్ యుఆర్ఎం ఉన్నాయి. ఈ రకంగా ఒక కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోనే ఎనభై రెండు వేల మందికి ఇల్లు ఇచ్చిండ్రు. ఎవరు ఇచ్చిండ్రు? కాంగ్రెస్ ఇచ్చింది.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది.
కాంగ్రెస్ ఇచ్చింది, టీఆర్ఎస్ ఇయ్యలే. టీఆర్ఎస్ కొన్ని కట్టిండ్రు, అవి ఉన్నోళ్లకు పైసలు ఇచ్చిన వాళ్లకు మూడు మూడు లక్షలు నాలుగు నాలుగు లక్షలు ఇచ్చిన వాళ్లకు, డబ్బులు ఉన్నోళ్లకు, వాళ్ళు ఎంబడి తిరిగేటోళ్లకు, లీడర్లకు ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ఎప్పుడు కూడా పేదవాళ్ళ కోసం ఇచ్చింది. ఇవాళ ఏ ఊర్లో పోయి చూసినా ఆ ఊరు మెయిన్ రోడ్ మీద వీకర్ సెక్షన్ ఇండ్లు ఉంటాయి. ఎవరిచ్చిందంటే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందని ఇప్పటికి చెప్పుకుంటాం, ఎవరిచ్చిందంటే కాంగ్రెస్ ఇచ్చిందని చెప్పుకుంటాం. ఇప్పుడు మన అందరు అదృష్టం కాంగ్రెస్ వచ్చింది రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో. తప్పకుండా రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో అందరికీ నూటికి నూరు శాతం ఇస్తామని చెప్తలేను నేను, కానీ ఎంతమందికి అయితే అంతమందికి ఇల్లు వచ్చేటట్టు మనం ప్రయత్నం చేద్దాం. మీ అందరి తరఫున మేమందరం కూడా ఉంటాం. కృష్ణ గారు, నేను, సంతోష్, మేమందరం కూడా ఉంటాం.
ఏదేమైనా న్యాయం జరగాలి, పేదవాళ్ళకే ఇల్లు వచ్చే విధంగా కూడా చేద్దాం. ఇంకా రెండు వేల ఐదు వందల రూపాయలు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో అది కూడా కొంచెం ఆలస్యమైంది. ఆలస్యం ఎందుకైంది? ఆ దొర మొత్తం అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రాన్ని మొత్తం ఆయన కొంత, ఆయన కొడుకు కొంత, ఆయన అల్లుడు కొంత, ఆయన బిడ్డ కొంత దోసుక తిన్నారు. సరిపోలేదని ఢిల్లీలో పోయి కూడా లిక్కరు మరి సారా దుకాణం కూడా పెట్టిన విషయం మీకు తెలుసు. ఇవాళ నేను మొగుల మీదకెళ్ళి దిగినా నేనే దేవత అన్నట్టు మాట్లాడుతున్నా. ఆ రోజు మీరు చూసిండ్రు, తెలియనోళ్ళేం కాదు. బతుకమ్మ ఆడాలంటే ఆయన బిడ్డనే బతుకమ్మ ఆడాలి, ఎంపీ కావాలంటే ఆమెనే కావాలి, ఎంపీగా ఓడిపోతే ఎమ్మెల్సీ ఆమెనే కావాలి, ఆమెకే పైసలు కావాలి, ఆమెకే లక్షల కోట్లు కావాలి, ఆమెకే వెయ్యి.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.